మనకు కాకరకాయ అంటే చేదే గుర్తొస్తుంది, కానీ ఈ స్టైల్లో చేసుకుని తింటే అసలు చేదు అనేదే ఉండదు. Stuffed Kakarakaya Fry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. కాకరకాయలకి పొక్కు తీసుకోవాలి, కొసలు కట్ చేసుకోవాలి. కాకరకాయలు తీసుకొని మధ్యలో కట్ చేసుకోవాలి. ఇలా చేసి నానబెట్టుకుంటే చేదు లేకుండా ఉంటుంది. కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకొని చేత్తో కలుపుకోవాలి. 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. కొంచెం నీళ్ళు ఊరుతాయి, అవి వంచేసుకొని నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఏడుశనగపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు, ధనియాలు వేసుకొని దోరగా వేగినాక సాయిపప్పు వేసుకొని వేయించుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని వేయించుకున్న వేసుకొని ఏడుశనగపప్పుకి పొక్కు తీసి వేసుకోవాలి. రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని పొడి చేసుకోవాలి. వెల్లుల్లి వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. స్టవ్ మీద దబర్లో నీళ్లు పెట్టుకొని వేడైనాక కాకరకాయలను వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని కాకరకాయల్ని ఉడికించాలి. కాకరకాయల్లో నీళ్లు వంచుకొని కాకరకాయని తీసుకొని విత్తనాలు తీసేయాలి. కాకరకాయల్లో మనం చేసుకున్న మసాలా పెట్టుకొని మేము చూపించిన విధంగా స్టఫింగ్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2.5 గంటె నూనె వేసుకొని వేడైనాక కాకరకాయల్ని వేసుకొని లో ఫ్లేమ్ మీద ఒక సైడ్ కాలినాక ఇంకో సైడ్ తిప్పుకొని ఎర్రగా వేయించుకోవాలి. మనం చేసిన మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకునే Stuffed Kakarakaya Fry రెడీ.